నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీవాణి దగ్గరికి వచ్చానండి. స్టూడియో ఎం కదా, ఆ స్టూడియో ఎం బండ్లగూడ జాగిర్లో ఎక్కడో లోపల.
ఎం. హ్మ్.
కానీ ఫస్ట్ ఆ వీడియో రిలీజ్ అయినప్పుడు బండ్లగూడ జాగిర్లో ఇంత లోపల ఇంత మంచి చీరల అలాంటి కామెంట్స్ వచ్చాయి.
<laughs> హ్మ్.
సో నేను చెప్పడం కంటే కూడా అవి శ్రీవాణి మాటల్లో వింటేనే బాగుంటుందండి.
ఆ!
ఏమనిపించింది మాతో జర్నీ ఎలా ఉంది?
అసలు అమేజింగ్ మ్యామ్. నేనసలు నమ్మలేకపోయాను. అసలు ఇదంతా అసలు నిజంగా మ్యామ్, మీ మీద ఉన్న అభిమానం జనాలకి ఎలా ఉంది అంటే, అసలు నేను ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు.
అందరికీ మనం thanks చెప్పాలి. Thank you. అయ్యో,
నేను అంటే మామూలుగా మీరు కనెక్ట్ అయినప్పుడు నేను అనుకున్నాను మామూలుగా ఓకే అనేసి అనుకున్నాను. కానీ ఆ రిసీవ్ చేసుకునే విధానం ఉంది కదా! అసలు ఇంకా నాకు
అసలు మామూలుగా సబ్స్క్రైబర్లు చాలా, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ గురించి చాలా బాగా చెప్తూ ఉంటారు.
అస హ్మ్.
అసలు మీ మీ సబ్స్క్రైబర్లు ఏంటండి అంత అసలు ఫోటో అంటే చాలా కంఫర్ట్గా చాలా హాయిగా ఉంటారండి అని చెప్తూ ఉంటారు.
చాలా మంది. హ్మ్. అవును.
నాకు చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. నిజంగా మ్యామ్. అసలు నేను మిమ్మల్ని చూసాక చాలా ఇన్‌స్పైర్ అయ్యాను.
అయ్యో
అసలు మేడం ఇలాగా కూడా ఉంటారా ఇంత హెల్ప్ చేసేవాళ్ళు.
అయ్యో, thank you.
<chuckles> అసలు నిజంగా
కాకపోతే ఈ జర్నీలో ఎక్కడెక్కడ బాగున్నా మనం చేయడం జరుగుతుందండి. కాకపోతే కొంతమంది అపార్థం చేసేసుకుంటూ ఉంటారు.
అంటే అలాంటి వాళ్ళు ఇంకా
కొంతమంది అంటారు ఎలా అబద్ధం చెప్పేస్తారంటే స్టోర్లు వాళ్ళే, పాత వాళ్ళు, పేర్లు అనవసరం.
హ్మ్. ఆ!
మేము చీర ఇచ్చాము, ఆ చీరకు మేము బిల్లు ఇచ్చేస్తే, బిల్లు వేస్తే ఆవిడ మళ్ళీ కోపం వచ్చి రాదు.
అలా
ఇలాంటివి కూడా దయించి మీరు స్ప్రెడ్ చేయకండి. మీకు దండం పెట్టేది అదే, దయించి మీరు చీర ఇవ్వద్దు, అలాంటి మాటలు స్ప్రెడ్ చేయొద్దు.
ఆ!
ఎందుకంటేనమ్మా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మీతో ఆగిపోట్ల, నీ నుంచి వీవర్, ఆ వీవర్ కిట అంటే వీవర్ కిట ఇప్పుడు నీ చీరలు ఇవి అనుకో, మనం ఇంతవరకే అమ్ముతున్నామని మనం అనుకుంటున్నాం.
హ్మ్. మంచి వీవర్ చాలా మంది ఆ!
మిగిలిన శారీ బిజినెస్ చేసిన వాడందరూ ఈ ఫోటో షార్ట్స్ వాళ్ళకి వీవర్స్ పంపించేస్తున్నారట.
తీసుకొని వీవర్స్‌కి పంపిస్తున్నారు. అవును.
బెనారస్లోనంటే మీరు నంబరు, బెనారస్లో మనకు తెలిసిన సురేష్ పర్చేజ్కి వెళ్తే ప్రతి చోట కూడా నాగశ్రీ డైరీసా అయితే మేము స్టాక్ రెడీ చేసేసుకోవాలి. వీడియో పడిందంటే మాకు అన్ని అంటే వాళ్ళ మా ద్వారా అమ్ముతున్నాయని నేను అంటలేదు, మా స్క్రీన్ షాట్లు వేరే వేరే స్టోర్లు వాళ్ళందరూ తీసుకుని వాళ్ళు అలా ఇది ఒక నెట్వర్క్ అయిపోయింది.
<giggles> హ్మ్. హ్మ్.
ఇవాళ ఇప్పుడు ఈ అమ్మాయి అమ్మడం, నేను కొనటం, మీరు కొనుక్కోవటం ఇక్కడ లేదు. nagasree diaries ఈరోజు జర్మనీలో ఫ్యాబ్రిక్కి సంబంధించి ఒక పెద్ద మీటింగ్ జరిగితే పెడన నుంచి వెళ్ళారండి ఆయన, నాకు ఫ్యాబ్రిక్ కూడా పంపిస్తున్నారు. ఆ మీటింగ్లో మన ఛానల్ గురించి మాట్లాడుకున్నారు.
ఓహ్!
మీరు nagasree diaries పంపించండి, మీకు ఇంకా అవకాశాలు పెరుగుతాయి అన్నట.
హ్మ్. పెరుగుతుంది.
నిజంగా అది చాలా సంతోషం.
చాలా గొప్ప విషయం అసలు.
అందుకే ఒక నెగిటివ్ కమెంట్ మాట్లాడే ముందు దయించి ప్రయాణాన్ని ఆపకండి. ఎందుకు చెప్తున్నా అంటే 200 మెంబర్స్ అయిపోతే మనం 2 lakhs అయిపోతాం.
హ్మ్.
ఈ 2 lakhs నా ఒక్కదాని విజయం కాదు, అందరి విజయం, అందరిది కూడా.
అందరి
అందరం తరో చేస్తే వచ్చిన విజయం ఇది. దీన్ని ఏదో పిచ్చి నెగిటివ్ కమెంట్స్ తోటి, పిచ్చి పిచ్చి మాటలతోటి, నేను రాకపోతే కోపంతోటో ఇష్టం వచ్చినట్టు చేయకండి దయించి.
<giggles>
మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసుకునేది అదే. ఈ అమ్మాయి సందర్భంగా ఎందుకు చెప్తున్నానంటే ఫ్లో వచ్చేసింది.
ఆ! అంటే
చీరలు అంత బాగున్నాయి.
అది ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ చీరలు చూడగానే ఇక్కడి నుంచి ఖచ్చితంగా వీవర్స్కి వెళ్ళిపోతాయి. ఈ వాళ్ళకి ఇంకా వర్క్ దొరుకుతుంది, 10 మంది బాగుంటారు. మీరు ఒక కమెంట్ పెట్టే ముందు, ఒక మాట అనే ముందు ఉంటాయి. ఎలా మేము ఎలా ఎంతవరకు తీసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది?
అంటే ఈ శారీ మా దగ్గర మామూలుగా అమౌంట్ నేను చెప్పేస్తాను. ఈ పెయింట్ మాత్రం వాళ్ళు ఇచ్చే డిజైన్ బట్టి, మేము వాడే క్వాలిటీని బట్టి రేట్ ఉంటది. ఇప్పుడు అది మామూలు నార్మల్ క్వాలిటీ అంటే ఒక 3000 నుంచి స్టార్ట్ అయితాయి.
అలా 3, 3, 5, 4 నుంచి అట్లా స్టార్ట్ అయ్యి దీని క్వాలిటీ అసలు ఇది బెస్ట్ క్వాలిటీ అనుకుంటా, ఎందుకంటే తంజావూరు పెయింట్ ఉన్నట్టు కదా,
4 నుంచి స్టార్ట్ అయ్యి ఆ! అవును మ్యామ్. ఇది ఆ పెయింట్ లాగే అనిపిస్తది చూడ్డానికి. ఇప్పుడు మనకి ఎనకల కూడా చూడండి అతుక్కున్నట్టు లేకుండా అంత నార్మల్‌గా అనిపిస్తది.
నార్మల్గా ఉంది, పెయింట్లు ఎక్కడ తగలట్లా.
హ్మ్. ఆ!
ఇది
మామూలుగా మామూలు పెయింట్స్ వాడితే ఏమైతదంటే ఇక్కడ అట్టలాగా వస్తదనమాట.
వస్తుంది, కరెక్ట్ తెలుస్తుంది.
అట్లా. ఆ!
ఎందుకంటే ఇప్పుడు అంత ఖరీదు పెట్టి ప్యూర్ గద్వాలు కొనుక్కున్నప్పుడు ఇంకొక 4 రూపాయలు అయినా ఇలా మంచిగా చేయించుకుంటే ఒక 15 ఏళ్ళు అలా లైఫ్ ఉంటుంది శారీ.
ఆ! మంచిగా. అది ఇంకా చూపించొచ్చు.
నెక్స్ట్ మనం మన పిల్లలకు కూడా చూపించవచ్చు. మామూలుగా అయితే ఈ శారీస్ 17 ఆ రేంజ్ వరకు ఉంటాయా?
ఆ! అవును మ్యామ్. 17, 17,500 అలా ఉన్నాయి. ఇవన్నీ ఇదే ప్లెయిను.
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు, ఇది కూడా బాగుంది, మొత్తం ప్లెయిన్ కదా.
ఆ! ఇది ఖాదీ పట్టు. ఇవన్నీ ఖాదీ పట్టు మొత్తము.
అచ్చా అచ్చా, మిడిల్లో ఖాదీ ఇచ్చారు.
ఆ! మిడిల్‌లో ఖాదీ. పళ్ళు, బ్లౌజ్ మీకు పట్టు ఉంటది మొత్తం.
అచ్చా, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ అండి గద్వాల్ శారీస్.
కదా!
మిడిల్లో మనకి ఖాదీ పట్టు వస్తుంది, ప్యూర్ ఖాదీ పట్టు, అంటే ఫ్యూజన్ శారీ లాగా. ఈ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు.
ఇప్పుడు
ప్రస్తుతం బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్. ఇది ఇలా మీరు తీసుకుని మీరు చక్కగా అలా కూడా పెయింట్ వర్క్ మీ ఇష్టం.
ఆ! వాళ్ళ ఇష్టం మ్యామ్. ఏదైనా చేసుకోవచ్చు.
ఎంతవరకు మనం ఈ చీరను ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇప్పుడు ఇది 10,500 వరకు.
10,500లో వచ్చేస్తుంది. బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ పట్టు, చక్కగా గద్వాల పట్టు 10,500లో మంచిగా వస్తుంది. ఇప్పుడు దీని మీద మాకు ఏమైనా తగ్గిస్తారా తగ్గించరా?
పెద్దవాళ్ళేం ఈ దీనిల మీద ఏముండదు మ్యామ్.
తగ్గించటం కష్టం, అది గుర్తు చేయాలి.
అదే. ఆ!
ఎందుకంటే మనం ఫస్ట్ అది మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు.
ఎందుకంటే మనం అన్నీ చూపించి చెప్పడం కాదే అంటే.
ఎందుకంటే ఇంకా 8,500కి అమ్మాయి ఇవ్వాలి అని అంటే ఇంకొక 500 తానే వేసేసుకుని మీకు ఇవ్వాలి చీర, అంతే కదా?
యాక్చువల్‌గా ఇవి <laughs> అంతే మ్యామ్.
కరెక్ట్ చెప్పారా?
తప్పకుండా. తప్పకుండా.
నాకున్న మార్కెట్
అవును మ్యామ్. లేదంటే నేను ఇంకా <laughs> అదే.
అనుభవం దృష్ట్యా చెప్పేశాను.
అవును. యాక్చువల్‌గా బయట ఇవి 13 వరకు ఉన్నాయి మ్యామ్.
అవునమ్మా, అందుకే ఇంక నేను కొన్ని కొన్ని మాట్లాడలేము.
నేను అదే.
బాగుందనుకో అమ్మ వాళ్ళకి అలా ఇంటికి అలా ఇస్తాం,
అదే. అదే నేను చెప్తున్నాను. అసలు మీరు బయట ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే నా దగ్గర తీసుకోండి.
అంతే.
అదే చెప్తున్నాను.
కానీ బెస్ట్ క్వాలిటీ అండి, క్వాలిటీ బెస్ట్ ఉంది.
ఎవరు చేసినా గూడా.
వస్తాయి 10కి వస్తాయి, 8కి వస్తాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేట్, అవన్నీ మనకు అనవసరము.
ఆ!
శ్రీవాణి దగ్గర ఏంటంటే బెస్ట్ క్వాలిటీ. మిడిల్లో వచ్చి చక్కగా మనకి ఖాదీ పట్టు, పొందూరు ఖాదీ పట్టు స్టైల్ వచ్చింది. ఇదంతా కూడా ప్యూర్ పట్టు వచ్చింది.
చాలా మంది ఏమనంటే, మా అమ్మ మేము జరీ వేసుకోలేము. మాకు జరీ లేకుండా చూపించండి అనేసి అంటారు.
హాయిగా కావాలంటే ప్రస్తుతం ట్రెండింగ్ అమ్మా ఇది, బాగా అసలు దొరకట్లా మార్కెట్లో.
అవునా?
ఇలా ఈ ప్లెయిన్ మనకి 10,500 ఆ రేంజ్ ఉందండి. మీరు తీసుకుని మీరు డిజైన్కి వెళ్తారా, కలర్కి వెళ్తారా, ప్లెయినే కట్టేస్తారా, మీ ఇష్టం.
కట్టుకుంటారా? అది వాళ్ళ ఇష్టం.
ఇంకా అంటే పెయింట్ని బట్టి మనకు ఒక 17-18 వేలు అవుతుంది చీర అప్పుడు నేను అనుకోవటం.
అదే. హ్మ్. ఆ! అంతే. అంతే.
లేదు మాకు 3,000లో చాలు అనుకుంటే 14,000 చీర తయారైపోతుంది.
వచ్చేస్తది.
కానీ ఎంత బాగుందమ్మా, మిడిల్ అంతా హ్యాండ్లూమ్ కాదు, మిడిలంతా హ్యాండ్లూమ్ ఖాదీ తీసుకున్నారండి.
ఎంత అనుకున్నా 15,000 వరకు వచ్చేస్తది.
ఇది ప్యూర్ పట్టు తీసుకున్నారు, ఫ్యూజన్ శారీ.
ఇవి వచ్చి పళ్ళు ఒక్కటి జరీ వస్తుంది, మిగతా అంతా ప్లెయిన్.
అచ్చా, ఇది ఖాదీయే. అచ్చా, ఎంతవరకు మనకు ఉండొచ్చు?
ఇవి కూడా ఖాదీనే. ఇవి 12,500.
12,500. ఎందుకంటే పళ్ళులో జరీ వీవింగ్ వచ్చింది కాబట్టి. దీని మీద 2000 ఆఫర్ లేదండి, ఆ ఉన్న ధర ఉన్నదే. ఇంకేమైనా లావాదేవీలు ఉంటే మీరు శ్రీవాణితోటి మాట్లాడచ్చు.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది, మంచి చెక్స్ తోటి బ్యూటిఫుల్ శారీస్.
ఇది గంగా జమున బార్డర్ లాగా వచ్చింది.
గంగాజమున కూడా. ఇవన్నీ కూడా మిడిల్లో మనకి ప్యూర్ పొందూరు ఖాదీ వస్తుంది, ఖాదీ పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది. ఇది మళ్ళీ మనకి గద్వాల పట్టు, కానీ భలే తయారు చేశారమ్మా శారీస్.
ఇవన్నీ కుట్టు బార్డర్ మ్యామ్, మళ్ళా కుట్టు బార్డర్ మొత్తం అంతా.
పుట్టు బార్డరు, పుట్టు బార్డర్ చక్కగా ఇలా ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. పెయింట్స్ మీ ఇష్టం, ఇంకా ఎవరి ఆసక్తిని బట్టి వారు.
ఇలా వస్తుంది బ్లౌజు. ఇది బ్లౌజు.
అవును, బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి మాత్రం రెడ్ వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. కొంచెం పెద్దవారుగా, పెద్దవారని ఉందండి, మనమే అందరూ కడుతున్నారు.
మ్యాక్సిమం ఇప్పుడు పిల్లలని లేదు, పెద్దవాళ్ళని లేదు మేడం, అందరూ అన్నీ కట్టుకుంటున్నారు.
లేదు, కట్టుకుంటున్నారు
అంటే బ్లౌజెస్ స్టైల్గా వేసుకుంటున్నారు పిల్లలు అయితే, పెద్దవాళ్ళు అయితే నార్మల్గా వేసుకుంటున్నారు.
పిల్లలైతే. అంతే. కొంచెం ఒక మాదిరి వయసు, ఒక 45 లోపు అయితే కొంచెం డిజైనర్ బ్లౌజులు, షార్ట్ హ్యాండ్స్ అలా వెళ్తున్నారు.
అట్లా వేసుకుంటున్నారు.
కొంచెం మాలాగా 50s దాటిన వాళ్ళు కొంచెం స్టాండర్డ్గా చూసుకుంటున్నాం, పెయింట్లు వేసి అలా. ఇది కూడా బాగుంది, మంచి కలర్స్, కలర్స్ బాగా సెలెక్ట్ చేసాం.
<laughs> కలర్ కాంబినేషన్స్ అన్నీ
అంటే సాధారణంగా ఒకవేళ మా దగ్గర గద్వాలు ఉన్నా ఈ కలర్స్ చూసిన తర్వాత ఏంటంటే అంతే చేసుకోవచ్చు, లేని కలర్ తీసుకున్నట్టుగా అవుతుందండి.
మీరు దాన్ని డిజైన్ చేసుకోవచ్చు. తీసుకుంటుంది.
అలా ఉన్నాయి ఈ కాంబోస్ అన్నీ కూడా అలా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ 10,500 నుంచి స్టార్ట్ అవుతాయి, 12,500 ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
12.
ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు శ్రీవాణి తోటి మాట్లాడచ్చు. మన వీడియోలో ఏంటంటే మొత్తం క్లియర్గా చూపిస్తున్నాం కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రస్తుతం మనకి ఖాదీ గద్వాల్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది. అందరూ అన్ని షాపుల వాళ్ళు న్యాయం చేయలేరు. ఏ షాపులో అసలు ఒక 10 పెడుతున్నారమ్మా, 50 ఆర్డర్ వస్తే ఇవ్వలేక తలపట్టేసుకుంటున్నారు.
అవును, <laughs>
అట్లాగా ఇంకొకటి కూడా అండి, nagasree diaries ద్వారా గద్వాలు కూడా చూపించామంటే నేను స్వయాన గద్వాల వీవర్తో ఆయన ఓ స్టోర్లో కనిపించారు. మీ దాంట్లో వీడియో పడితేనమ్మా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రెడీ చేసేసుకుంటారని. అంచేత nagasree diaries అనేది చిన్నది కాదండి, చాలా పెద్దది అయిపోయింది, చాలా పెద్దది.
చాలా పెద్దవే.
మనం ఎంతసేపు కూడా మీరు నేను కొనుక్కోవటం, వీళ్ళు నాకు ఏదో ఇచ్చేస్తున్నారు, నేను కట్టేసుకుంటున్నాను, చూపించేస్తున్నానని మీరు అనుకుంటున్నారు, కానీ దాని వెనకాల చాలా నెట్వర్క్ అండి. నాకే ఆశ్చర్యం వేసింది, వీవర్స్ అలా చెప్తుంటే షాక్ నేను. ఇప్పుడు చూడు, నువ్వు ఈ చీరలు పెడతావా, నీకు ఆర్డర్ చెప్పు, నువ్వు నాకు మెసేజ్ వాయిస్ కూడా పెట్టు, నేను అది వినిపిస్తా.
ఖచ్చితంగా ఆర్డర్. అవును మ్యామ్, <chuckles>
మళ్ళీ వీవర్కి అంత పని వెళ్ళిపోతుంది.
అంతే. అవును,
వీవర్కి అంత పని వెడితే అతని నుంచి దారాలు, దారాల నుంచి డయ్యింగ్, ఎంతమంది బాగుంటారమ్మా.
చాలా
సో అంచేత ఏంటంటే దయించి చేసే పనిని ఆక్షేపించకండి, ఆక్షేపించకండి.
ఎంకరేజ్ చేయండి. <laughs> కానీ అనే వాళ్ళని అలా వదిలేస్తే మ్యామ్ కాదు కానీ ఆ!
<laughs> ఇది కూడా చాలా బాగుంది. అంతేనమ్మా, వదిలేయడం కాదు, చెప్పాలి, వాస్తవం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి. అలాగే తన దగ్గర ఏంటంటే చక్కగా ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ కూడా ఉంటాయి కాబట్టి మీకు మీ చీరకు తగిన బ్లౌజ్ని తను చాలా చక్కగా డిజైన్ చేసి ఇచ్చేస్తుంది. ప్రస్తుతం మనకి వీళ్ళ స్టోర్ బండ్లగూడ జాగీర్లో ఉందండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. ఇది మామూలు సారీ, మీరు ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు చక్కగా శ్రీవాణిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ బ్లౌజ్ ఒకటి కావాలన్నా మీరు ఇస్తారు.
ఆ! బ్లౌజ్ ఒకటి కావాలన్నా
అచ్చా. సో ఈసారి ఈ వీడియోలో ఈ శారీస్, నెక్స్ట్ మళ్ళీ మనకి గద్వాలు చాలా వచ్చేస్తాయి మీ నుంచి అనుకుంటున్నా.
<chuckles> ఖచ్చితంగా ఉంటుందా?
రాగానే చెప్తే మాత్రం దూరమైనా వస్తానండి, ఎందుకంటే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను తప్పకుండా విజిట్ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా కావాలనుకున్నా కూడా చెప్పమ్మా.
ఇంకొక విషయం గూడా నేను మీ గురించి చెప్పాలనుకుంటున్నా.
చెప్పు చెప్పు చెప్పు.
మీరు డబ్బు కోసం వస్తున్నారా అనే వాళ్ళకి నేను చెప్పబోతున్నాను.
చెప్పండి తప్పకుండా.
డబ్బు తీసుకొని వచ్చా అంటే ఎంత దూరమైనా ఎవరు రాలేరు మ్యామ్. ఆ డబ్బు కోసం అనేది కాదు. ఇప్పుడు మీరు అంత దూరం నుంచి వస్తున్నారంటే ఒకరికి ఉపయోగపడుతున్నాననే ఉంది కాబట్టే ఎంత దూరమైనా మీరు శ్రమ లేకుండా ఏదున్నా గూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏదున్నా ఇంకోటున్నా గూడా అది ఆ!
ఆలోచనతోటే. అవును. ఇంకొకటమ్మా, డబ్బులైనా కూడా నాది మినిమం ఛార్జెస్. నా దగ్గర 6 ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, కెమెరామ్యాన్, డ్రైవరు, ఆ తర్వాత ఎడిటర్లు.
అలా అయినా మీరు పని ఇచ్చారు కదా!
వాళ్ళకు ఒక ఆ యూత్ పిల్లలంతా వాళ్ళకు వర్క్ చేస్తున్నారు.
మీరు అంత. <unintelligible> హ్మ్.
వాళ్ళు బాగుండాలంటే నాకు మళ్ళీ కొంచెం ఇన్కమ్ పెరిగితేనే నేను ఇంకా వాళ్ళకి బెటర్ లైఫ్ ఇవ్వగలుగుతాను.
అంతే.
ఇన్ని ఉంటాయండి. ఒక కమెంట్ చేసే ముందు దయించి
కానీ ఎంత డబ్బులు ఇచ్చినా రిస్క్ తీసుకొని వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు మ్యామ్.
రిస్క్ తీసుకోరు.
అదొకటి మెయిన్ అంటే నమ్మకం.
ఒకవేళ వచ్చినా కూడా ఇంత మీరు ఇంట్లో కూర్చుని షాపింగ్ చేసుకునేలాగా.
హ్మ్. చేసేంత.
ఇంకొకటి ఫ్యాబ్రిక్ తెలియాలిగా. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పకుండానే నేను చెక్ చేసుకుని పొందూరు ఖాదీ అని చెప్తున్నా.
ఆ!
ప్రతి చీర మీరు చెప్పలా, నేనే చెప్పాను.
నాకే తెలీదు. మీకు బాగా తెలుసు మ్యామ్.
<laughs>
ఎందుకంటే మీరు చూసినన్ని నేను చూసుండను.
అవునవును.
ఎందుకంటే నేను తక్కువ కాబట్టి.
అంటే మీరు కొన్నారు, మీకు అక్కడ ఆ చీరలు తెలుసు, కానీ మీకంటే ముందు నేను చెప్తున్నాను అని అంటే దాని గురించి తెలుసుకురండి.
కాబట్టి హ్మ్. తెలుసు. అంతే. ఎందు
ఒక మంచి సారీ. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా నేను ఇంత దూరం రావడానికి ఫస్ట్ గద్వాల్లో ఎక్కువ ప్రింట్స్, నేను అది చూసి అరే మన సబ్స్క్రైబర్లు కొత్త చీర ఇవ్వాలని ఆ అమ్మాయికి అప్పటికప్పుడు ఫోన్, ఇవాళ కూడా అంతే సడన్గా ఫోన్ అప్పటికప్పుడు రెడీ చేసిందంట అమ్మాయి.
అవును. హ్మ్. <chuckles> అదే. అదే.
సో అందుచేత ఏంటంటే నిరుత్సాహం ఏమంటారు, వెనక్కి లాగేయకండి, ముందుకెళ్దాం, మంచిగా ముందుకెళ్దాం, వెనక్కి లాగేయకండి.
ఎందుకంటే మాలాంటి వాళ్ళు అసలు ఎంతోమంది మిమ్మల్ని ఇన్‌స్పైర్ అయ్యి ముందుకెళ్తున్నారు. అలాంటి వాళ్ళందరూ మీకు రుణపడి ఉంటారు మ్యామ్ నిజంగానే.
అయ్యో అమ్మ అంత మాట వద్దు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఎందుకంటే అసలు
సో
ఎందుకంటే ఆ వెనక మీ శ్రమ ఎంత ఉందో గూడా మాకు అర్థమవుతుంది.
అవును, నిజంగా అలిసిపోతాము, లేవలేము.
అసలు అది అంటే ఆ!
మా ఫ్రెండ్ వచ్చినప్పుడల్లా తిడుతుంది నన్ను, ఇంకెందుకే ఇంత కష్టం, ఎందుకు తిరుగుతావు?
<chuckles> నిజంగా.
మా పిల్లలు తిడతారు. నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, ఇంకా 40 years నుంచి లైక్ మదర్, ఎప్పుడు వచ్చినా తిడుతుంది, నీకెందుకు రాత్రి 1 గంట దాకా టైం పడుతుందండి, అన్ని వీడియోలు డౌన్లోడ్లు, తర్వాత థంబ్నైల్స్ పెట్టుకోవడం, ఒక మామూలు వర్క్ కాదు ఇది అంతా కూడా.
ఆ! అలా. హ్మ్. ఇవన్నీ
ఏదో తిరిగేస్తోంది, ఇప్పుడు చీరలు కట్టేస్తుంది, చీరలు పిల్లలు పంపించేస్తే అక్కడ పనిచేస్తున్నారు, ఎదవ కామెంట్స్ పెట్టకండి, చిరాకు వస్తుంది.
చూసేది చూడ్డానికి అది చాలా సింపుల్‌గా అనిపిస్తది. కానీ బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది మ్యామ్ అసలు.
చాలా.
ఆ కష్టం అందరూ అది చేస్తేనే తెలుస్తది.
అవునమ్మా, అవునవును, అనేరండి.
కానీ మాట మాత్రం ఈజీగా అనేస్తారు. <chuckles> సో దయక్
సో దీని వెనకాల అమ్మే అమ్మాయికి ఏం కాదు, నాకు కాదు, దీని వెనకాల వీవర్స్ బాగుంటున్నారు.
హ్మ్. చాలామంది లైఫ్ బాగుంది.
అది అక్కడక్కడి నుంచి ఖండాంతరాలు వెళ్ళిపోతున్నాయండి చీరలు. ఎంతోమందికి జీవనోపాధి అయింది ఇది. సో ఏదో బతికామని కాకుండా 10 మంది గుర్తించేలా బతకాలనేది నా తాపత్రయం.
ఉపయోగపడేటట్టు మనం.
అలా ఉన్నానని నేను అనుకుంటున్నాను. సో ఈ జర్నీ అలా సాగాలని కోరుకుంటున్నాను. దయించి వెనక్కి లాగేయకండి. ఇక 2 lakhs కూడా మనం చేస్తున్నాం <laughs>
లేదు మ్యామ్, మీరు ఇలాగే ఇంకా ఇంకా చాలా మందికి మీరు ఇన్‌స్పైర్‌గా ఉండాలని నేను అనుకుంటున్నాను.
ఇవ్వాలి అని అనుకుంటున్నాం. ఇగో ఇలా బెదరగొట్టి లాగేస్తే ఇంకేం చేయలేం.
లేదు.
స్వార్థపరులు ఎక్కడైనా ఉంటారండి, స్వార్థపరులు అంటూ ఉంటారు.
ఉంటారు.
ఓకే, thank you అండి, thank you so much.